ఈ Sweets వీక్లో నేను చేయబోయే సెకండ్ స్వీట్ వచ్చేసి Gulla mysore pak. ఇది అచ్చం స్వీట్ షాప్లో కొనే దానిలా ఉండాలన్నా టేస్ట్తో రావాలన్నా కొన్ని కొన్ని టిప్స్ని మనం ఫాలో అవుతూ చేస్తే వీటిని మనం కూడా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
అదే
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఉంటాయి.
దీనికోసం ఒక కప్పు శనగపిండిని జల్లించుకుని ఉంచుకోవాలి. అలాగే మందంగా ఉన్న కడాయిలో 2 కప్పులు పంచదార, ఇంకో గిన్నెలో 2 కప్పులు ఆయిల్ వేసుకుని ఉంచుకోవాలి.
అలాగే
స్టవ్ పైన పంచదారని పెట్టి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని తీగపాకం రానివ్వాలి.
ఇప్పుడు ప్యారలల్
గా ఆయిల్ని కూడా మనం హీట్ చేసుకుంటూ ఉండాలి.
ఇలా
తీగపాకం వచ్చిన తర్వాత పక్కన ఉంచుకున్న శనగపిండిని ఇందులో వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పక్కన మరుగుతున్న ఆయిల్ ని ఒక్కొక్క గరిటగా వేస్తూ ఈ పిండి అంతా ఆయిల్ ని పీల్చుకున్న తర్వాతనే ఇంకో గరిటతో వేస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఈ
ప్రాసెస్ ని మనం రిపీట్ చేస్తూ ఉండాలి. Mysore pak రెడీ అయిపోయిందని మనకి ఎప్పుడు తెలుస్తుంది అనేది గిన్నె కంటుకోకుండా ఇలా పక్కకు వచ్చేసి ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది.
పిండంటే
అప్పుడు మనం ఒక గిన్నెలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఈ ప్రాసెస్
జరుగుతున్నంతసేపు ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి. అలా అయితేనే Mysore pak మనకి గుల్లగా వస్తుంది.
అలాగే
గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీన్ని గట్టిగా ప్రెస్ చేయకూడదు అండ్ వేడిగా ఉన్నప్పుడే దీన్ని కట్ చేసేసుకోవాలి.
వీడియో.
నచ్చితే నా ఛానల్ని ఫాలో చేసేయండి.